సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. సామూహిక, వ్యక్తిగత సమస్యలపై దాఖలయ్యే అర్జీల పరిష్కారానికి కృషి చేస్తున్న అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మద్దతు తెలపండి. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీని పరిశీలిద్దాం. బాపట్ల జిల్లా పిట్లవానిపాలెం మండలం అల్లూరు గ్రామ ఆక్వా రైతులు వ్రాయించి ఇచ్చిన విన్నపము. అల్లూరు గ్రామంలోని బేతాళం నర్సరాజు చెరువు ఏటికట్ట నుండి గోకరాజు పద్మరాజు చెరువు వరకు 15 కరెంటు స్తంభాలు ఉన్నవి. వాటికి లోగడ సన్న వైరు వాడినారు. ఆ వైరులో నాణ్యత లేకపోవడం వలన అవి అనేక సార్లు తెగి పడిపోతున్నాయి. ఆక్వా రైతులు, ఆ మార్గంలో రాకపోకలు చేయువారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గతంలో కరెంట్ డిపార్ట్మెంట్ వారికి పలు పర్యాయాలు ఫిర్యాదులు చేసిన వీటిపై చర్యలు తీసుకొని ఉండలేదు. కావున ఆ ప్రాంతంలో కరెంటు వైర్లను సరిచేసి మా ఇక్కట్లను తీర్చవలసిందిగా ప్రార్థన. ధన్యవాదములు.